ఒక అతను ఇప్పుడు ఒక 100 రూపాయలు ఉన్నాయి, ఒక ఫ్లోర్ కట్టేసిండు. తర్వాత దేవుడి దయవల్ల ఒక 200 సంపాదించిండు, ఆడ ఈడ చేసి దాన్ని ఓ చిన్న హోల్ పెట్టేసేసి మెట్లు ఆ మూలకు ఈ మూలకు పెట్టేసేసి కట్టేస్తాడు. అట్లా మెట్లు దానికి కూడా సంబంధించిన వాస్తు వల్ల డిఫరెన్స్ అయ్యే వాళ్ళు డెఫిషియట్కి వచ్చిన వాళ్ళు ఉన్నారని విన్నాను.
100కి 100 పాళ్ళు ఇది జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు పెట్టకూడని చోట్ల మెట్లు పెడితే ఆ మెట్ల ప్రభావం ఉంటుంది మీకు.
పెట్టి
ఎందుకంటే నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నా, అది రాయలసీమనే నేను చెప్పేది, రోడ్డు పోటు ఉన్నదని చెప్పి డబుల్ కాంపౌండ్ వాళ్ళు కట్టేస్తున్నారు, అసలు వీధి లేకుంటే చేస్తున్నారు.
సరిపోయింది.
అది పెద్ద మిస్టేక్ కదండి.
అంతే
ఇప్పుడు వాడికి వీధే లేకుంటే ఎయిర్పోర్ట్ ప్లేన్లో పోవాలన్నా, ఇప్పుడు వీధి తీసుకుంటే మళ్ళీ సేమ్ కదండి, సేమ్ కాంపౌండ్ వాళ్ళు వాళ్ళది అన్నట్టే కదా.
అంతేనా?
మరి ఎక్కడ దీనికి ఎందుకు దాన్ని ఆలోచన చేయలేకపోతున్నారో నాకు అర్థం అవట్లా. ఎందుకంటే సింపుల్ మిస్టేక్స్.
అవునా?
అందరూ ఏంటంటే ఒక వినాయకుని పెట్టేస్తున్నారు, ఒక ఎక్కడ చూడు వినాయకులే పెరిగిపోయారు.
అవునా?
టెంపుల్కు ద్వారా పాలకులు ఉంటారు, నాలుగు మూక్కలు మొత్తం అష్టదిక్పాలకులలో ఎట్లా ఉంటారో దిక్పాలకులు ఉంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి పోట్లను పెట్టి వాళ్ళతోటి యంత్రాలు దానికి సంబంధించినట్టు వేసుకుంటేనే వాళ్ళకి లాభం. అదేవిధంగా ఇప్పుడు మెట్లు ఇష్టం వచ్చినట్టు పెట్టకుండా దానికి ఒక పద్ధతి ఉన్నది. ఎక్కడ ఏ ఇంటికి ఎప్పుడు ఏ రోడ్డు ఉన్నప్పుడు ఏ విధమైన మెట్లను తీసుకోవాలి, తూర్పు మెట్లు ఉన్నప్పుడు ఏం తీసుకోవాలి, తూర్పు రోడ్డు ఉంటే ఇట్లా ఉండాలి, ఉత్తరం ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పడమట ఉన్నప్పుడు.
ఓ
కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక సౌత్ రోడ్ వచ్చింది, సౌత్ రోడ్ ఉంటే ఈస్ట్ ఈశాన్యంలో పోయి మెయిన్ డోర్ పెట్టేస్తున్నారు. అది కూడా తప్పేంటి. ఎందుకంటే ఇంట్లోకి వెళ్ళి బయలుదేరేటప్పుడు ఆగ్నేయం నడక నడవాలి కదా, దక్షిణ ఆగ్నేయం మెట్లు పెట్టుకుంటున్నారు కదా, మరి ఏ రకంగా సక్సెస్ అవుతారు?
అంతేనా?
కాబట్టి రోడ్ ఏదైతున్నదో ఇందులో రోడ్స్ ఏవైతున్నాయో సింహద్వారం కూడా అదే విధంగా పెట్టుకోవాలి. లేదు విదిక్కులు ఎక్కడ ఉన్నప్పుడు దిక్కు మారినప్పుడు కొన్ని సందర్భాల్లో నేను ఇస్తున్నాను. ఇప్పుడు ఒక్కోసారి ఏమవుతుంది అంటే విదిక్కున్నప్పుడు నార్త్ రోడ్ ఉన్నప్పుడు తూర్పు నుండి మెయిన్ ఎంట్రన్స్ ఇస్తున్నాం.
ఓకే.
అదేంటంటే కేవలం ఆ దిక్కును సరి చేయడానికి. మీరు ఇందాక ఒక మనం ముందు మాట్లాడిన కొన్ని ప్రశ్న వేసారు, విదిక్కులో కూడా ఇల్లు కట్టొచ్చా లేకుంటే ఇంకో రకమైన ప్రాబ్లం ఉన్నప్పుడు ఏం చేయొచ్చు. ఆ సందర్భాన్ని బట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి దాన్ని బట్టి మనం డోర్ మార్చుతాం తప్ప, లేదు నా సౌత్ రోడ్ కాబట్టి ఆగ్నేయమైన కంటే చాలా తప్పు అవుతుంది. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఆ ఇంటి పరిస్థితిని బట్టి మనం ద్వారాలు కానీ మెట్లు కానీ దాన్ని డిసైడ్ చేయాల్సి వస్తుంది.